నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో నిలబెడతాం. పాలమూరు విభాగ్ సంఘ చాలక్ ఏమిరెడ్డి శ్రీనివాసరెడ్డి పిలుపు. తెలంగాణ లోకల్ బాడీ ఎలక్షన్స్, తెలంగాణలో మోగిన స్థానిక ఎన్నికల నగర షెడ్యూల్. అక్రమ మట్టి తరలింపు వీడియో తీసినందుకు మర్డర్ చేస్తామని బెదిరింపులు. పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరం విజయదశమి నాడు స్థాపించబడి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం విజయదశమితో వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కొల్లాపూర్ పట్టణ స్వయం సేవకులు మరియు గత ఏడు రోజులుగా శిక్షణ తీసుకున్న స్వయం సేవకులు మొత్తం మూడు వందల యాభై ఆరు మంది కొల్లాపూర్ పురవీధుల గుండా పథ సంచాలనం నిర్వహించారు. డాక్టర్ జీ, గురూజీ, భరతమాత చిత్రపటాలతో అలంకరించబడిన వాహనంతో దేశభక్తి గీతాల ఆలాపనతో ఈ కవాత్ నిర్వహించారు. తదనంతరం స్థానిక మహబూబ్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఉగాది ఉత్సవంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు శశికాంత్ వాల్మీకి. ఇక ఆయన మాట్లాడుతూ నిస్వార్థ జీవనాన్ని కొనసాగిస్తూ దేశమాతను కొలుస్తూ త్యాగ నిరతిని కలిగి ఉండే సంఘ కార్యకర్తలే అసలైన దేశభక్తులన్నారు. వ్యక్తిశీలమే జాతి ప్రగతికి మూలం కాబట్టి వ్యక్తిలో నైతికత పెరగటమే అసలైన దేశ అభివృద్ధి అన్నారు. కార్యక్రమానికి వక్తగా విచ్చేసిన పాలమూరు విభాగ్ సంఘ చాలక్ శ్రీ ఏమిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ సమాజంలో ప్రవర్తన పరివర్తన కోసం గత వంద సంవత్సరాలుగా దీర్ఘకాలిక లక్ష్యంతో పనిచేస్తున్న రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఎన్నో త్యాగాలకు నిలయంగా నిలిచిందన్నారు. సమాజం సామాజిక సమరసతను పాటిస్తూ కులరహితమైన సమాజాన్ని ఏర్పరచాలి, ప్లాస్టిక్ రహిత సమాజాన్ని ఏర్పరచాలి, కుటుంబ వ్యవస్థను క్షీణించకుండా కాపాడుకోవాలన్నారు. వ్యక్తి వ్యక్తికి మధ్యలో బంధు భావన ఉండాలన్నారు. శతాబ్ది సందర్భంగా జరిగే ప్రతి ఉత్సవంలో అందరూ పాల్గొనాలని అన్నారు. వ్యక్తిగత కక్ష సాధింపు ధోరణితో విచక్షణ రాహిత్యంగా కొట్టిన వన్ టౌన్ సీఐ బీజేపీ యువ మోర్చా అధ్యక్షుడు భరత్ని లాఠీ విరిగేలాగా కొట్టారు వన్ టౌన్ సీఐ. రాత్రివేళ చిన్న గొడవలతో మొదలైన అంశంపైన ఒంటరిగా వెళ్తున్న భరత్ను అడ్డగించి ఏడుగురు వైసీపీ వారు కొట్టడం జరిగింది. దానిపై ఫిర్యాదు చేయడానికి వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్లిన భరత్ను అప్పుడే స్టేషన్కు వచ్చిన సీఐ అందరినీ తరిమికొట్టి భరత్ మాత్రం లోపలికి లాక్కుని వెళ్లి ఏం విచారించకుండా విచక్షణ రాహిత్యంగా నోట్లు ముక్కులో రక్తం కారుతూ ఉంటే కూడా మానవత ధర్మాన్ని మర్చి కక్ష సాధింపులకు వన్ టౌన్ సీఐ తెగించడం చూస్తే వైసీపీ నేతల సూచనతో వ్యవహరించిన తీరు దానికి నిదర్శనమే భరత్ నాయుడు ఒంటి మీద ఉన్న తీవ్రమైన గాయాలి అని బాధిత కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు. వన్ టౌన్ సీఐ పైన క్రమశిక్షణ చర్యలు చేపట్టాలని ఉన్నత అధికారులు భరత్ నాయుడు యొక్క కుటుంబ సభ్యులు కోరుతున్నారు. హైదరాబాద్ తెలంగాణలో స్థానిక ఎన్నికల తెలంగాణ లోకల్ బాడీ ఎలక్షన్ కు నగారా మోగింది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, గ్రామ పంచాయతీ ఎన్నికలకు షెడ్యూల్ను రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని వెల్లడించారు. మొత్తం ఐదు దశల్లో ఎన్నికలు నిర్వహించనున్నట్లు ఆమె తెలిపారు. తొలి రెండు దశల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఇక మిగతా మూడు దశల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తామని వివరించారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు అక్టోబర్ ఇరవై మూడున తొలి విడత, ఇరవై రెండున రెండో విడత ఎన్నికలకు పోలింగ్ నిర్వహిస్తామన్నారు. గ్రామ పంచాయతీలకు తొలి విడత అక్టోబర్ ముప్పై ఒకటిన, రెండో విడత నవంబర్ నాలుగున, మూడో విడత నవంబర్ ఎనిమిదిన నిర్వహిస్తామని వివరించారు. పోలింగ్ పూర్తయిన తర్వాత అదే నవంబర్ పదకొండున ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఓట్ల లెక్కింపు జరుగుతుందని తెలిపారు. Telangana local body election schedule రాష్ట్రంలో ముప్పై ఒకటి జిల్లాలోని ఐదు వందల అరవై ఐదు మండలాల్లో ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పారు. ఇక ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది ఎంపీటీసీ, ఐదు వందల అరవై ఐదు జెడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయన్నారు. ఇక పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు గ్రామ పంచాయతీలు, లక్షా పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది వార్డుల్లో ఎన్నికలు నిర్వహించనున్నట్లు రాణి కుముదిని వివరించారు. గద్వాల మండలం వీరాపురం గ్రామం. ఈ గ్రామానికి సమీపంలో పూడూరు గ్రామ శివారుకు సంబంధించిన ప్రభుత్వం యొక్క బంజర్ భూములున్నాయి. ఈ భూముల నుంచి ప్రభుత్వం నుండి ఎలాంటి అనుమతి లేకుండా వారి ఇష్టానుసారంగా అక్రమంగా కొన్ని మెట్రిక్ టన్నుల గ్రావెల్ను తరలించడం జరుగుతుంది. ఆ సమయంలో పాత్రికేయులు వీడియో తీయటం జరిగింది. ఆ సమాచారం ఆర్ఐకి, జిల్లా మైనింగ్ అధికారి వెంకటరమణకి అదే వాహనానికి సంబంధించిన మట్టి మాఫియా గొల్ల వెంకటేష్, గొల్ల మహేష్ అనే వ్యక్తులతో పాటు విలేకరిని రాజు అనే వ్యక్తులు కలిసి ప్రతిరోజు పదే పదే రాత్రి పగలను తేడా లేకుండా ఫోన్ చేసి మట్టి తరలిస్తున్న వాహనాల ఫొటోస్, వీడియోస్ ఎందుకు తీస్తున్నావని మద్యం మత్తులో ఉండి బెదిరింపులు చేస్తున్నారు. అంత మాత్రానే కాకుండా నీవెక్కడికి రమ్మంటావో అక్కడికి వస్తాం, కానీ నిన్ను మాత్రం వదలం, మర్డర్ చేసి తీరుతామంటూ బండారి భాస్కర్ వాళ్ళ వాహనాలు, అలాగే మిగతా వ్యక్తులు మట్టి తరలిస్తున్న వారి వాహనాలు ఫొటోస్, వీడియోస్ తీసి కంప్లైంట్ చేసి న్యూస్ పెడతావారా అని, నిన్ను మాత్రం వదలం, నిన్ను చంపేస్తామని, నీవెక్కడున్నావో నీ అడ్రస్ చెప్పరా అంటూ రాత్రి సమయంలో ఫోన్ చేసి మర్డర్ చేస్తామని బెదిరింపులు చేస్తూ నిన్ను చంపిన అడిగేవాడు లేడు కొడక అంటూ బూతులు మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యేను మట్టి మాఫియాకు సపోర్ట్గా అధికారులు మాకు సపోర్ట్గా ఉన్నారు, అందుకు నిన్ను చంపినా కేసుండవు, నీ గురించి పట్టించుకునే వాళ్ళు లేరంటూ విలేకరిని అని చెప్పుకుంటున్న రాజు అనే వ్యక్తి, గొల్ల వెంకటేష్, గొల్ల మహేష్ అనే వ్యక్తులు ఫోన్ చేసి భయభ్రాంతులకు గురిచేస్తుండటం జరుగుతుంది. కాబట్టి జిల్లా పోలీసు అధికారులు, జిల్లా కలెక్టర్ స్పందించి తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు.
ఏం వీడియో తీసుకోవాలన్నా? అదే వీడియో పట్టుకోం పొద్దు నుంచి.
ఎలక్షన్ కమిషన్ ఈ రోజు ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఎలక్షన్ కమిషన్ ఎప్పుడైతే నోటిఫికేషన్ విడుదల చేస్తుందో అప్పటి నుంచే ఎలక్షన్ కోడ్ కూడా అమల్లోకి వస్తుంది. కానీ ఈ విషయం ఎంపీడీఓ కార్యాలయంలో ఉన్న ఆఫీసర్లకు తెలియకపోవటం చాలా బాధాకరమైన విషయం. పైగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ నాయకులకి సపోర్టుగా మాట్లాడుతున్న విషయం కూడా చాలా చాలా బాధాకరమైన విషయం. ఎలక్షన్ కోడ్ పడ్డా కూడా కాంగ్రెస్ నాయకులు క్రికెట్ మ్యాచ్లు కొనసాగిస్తున్నారు. ఎలక్షన్ కోడ్ ఉల్లంఘన అని ఎంపీడీఓ వారితో మాట్లాడితే ఎలక్షన్ కోడ్ మున్సిపాలిటీకి వర్తించదని వారు చెప్పటం జరిగింది. ఎలక్షన్ కోడ్ కాంగ్రెస్ వాళ్ళకి వర్తించినప్పుడు ఇతర పార్టీ నాయకులకు కూడా వర్తించదు. మేము కూడా యథావిధిగా రాజకీయ కార్యక్రమాలు నిర్వహించుకోవటం జరుగుతుంది. మేము రాజకీయ పరంగా ఏమైనా కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళు లొల్లి చేస్తే అప్పుడు మేము కూడా దీని గురించి మాట్లాడాల్సి వస్తుందని చాలా స్పష్టంగా తెలియజేసుకుంటున్నారు అని తెలంగాణ రాష్ట్ర టీఆర్పీ ప్రధాన కార్యదర్శి జ్యోతి పాండాల్ తెలియజేశారు.
ఆలూరు నియోజకవర్గంలో ఆలూరు తాలూకు Y C P party M L A Virupakshi Aluru Y C P party ఆఫీసులో మీడియా సమావేశంలో మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, వైసీపీ పార్టీ అధినేత జగన్ ఆదేశాల మేరకు అన్యాయానికి గురైన కార్యకర్తలకు అండగా నిలిచేందుకు వైసీపీ పార్టీ రూపొందించిన డిజిటల్ బుక్ను ఆవిష్కరించారు. ఆలూరు వైసీపీ పార్టీ ఎమ్మెల్యే రెండు విధాలుగా రెండు బుక్కులో ఫోటోలు ఆధారంగా కూడా అప్లోడ్ చేయవచ్చని, రెండవది I V R S number zero four zero four nine one seven one seven one eight ఈ నెంబర్ ద్వారా కూడా కార్యకర్తలు ఫిర్యాదు చేయవచ్చని తెలియజేశారు ఆలూరు వైసీపీ పార్టీ ఎమ్మెల్యే.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడికి వచ్చిన మనందరూ ఈ డిజిటల్ బుక్ గురించి తెలుసుకోవాలనే విధంగా ఆరు మండలాలకు చెప్పింటే అందరూ ఆరు మండలాల నాయకులు, ఎంపీపీలు, సర్పంచులు, అదేవిధంగా జెడ్పీటీసీలు, అదేవిధంగా మన రాష్ట్ర కార్యదర్శులు, జిల్లా కార్యదర్శులు అందరూ వచ్చిన దానికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనకి ఈ డిజిటల్ బుక్కే మన కార్యకర్తలకైతేనేమి, మన నాయకులకైతేనేమి శ్రీరామ రక్ష. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఆ డిజిటల్ బుక్లో ఓపెన్ చేసి ఎవరైతేనేమి, టీడీపీ నాయకులైతేనేమి, టీడీపీ కార్యకర్తలు అయితేనేమి, అదేవిధంగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఏ రెవెన్యూ డిపార్ట్మెంట్, ఏ డిపార్ట్మెంట్ అయితే కానీ మనల కార్యకర్తలు ఎవరైనా ఇబ్బంది పెట్టినారా ఖచ్చితంగా మనం ఎందుకంటే మర్చిపోతామనే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ గూగుల్లో వాళ్ళంటే వాళ్ళ పేర్లు మీరు అందరూ ఆ డిజిటల్ బుక్ ఓపెన్ చేసి వాళ్ళ పేర్లు వాళ్ళ అడ్రస్ అంతా పెడితే ఖచ్చితంగా ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. అయిన తర్వాత వాళ్ళది ఖచ్చితంగా వాళ్ళకి ఎవరు ఇబ్బంది పెట్టారో కార్యకర్తల్ని, నాయకులు ఎవరు ఇబ్బంది పెట్టారో ప్రతి ఒక్కరూ మనం మేము చూసుకునే పని లేదు, అది మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. Two two zero two open చేస్తారు, ఖచ్చితంగా కార్యకర్తలకు అండగా నేను ఉంటాను అనే విధంగా ప్రతి మీటింగ్లో మన జగన్మోహన్ రెడ్డి గారు భరోసా ఇస్తున్నారు కార్యకర్తలకి. అదేవిధంగా ఈరోజు కానీ నేను ఆలూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరికి అండగా ఉంటాను.
మనకి జగన్మోహన్ రెడ్డి నాకు అండగా ఉంటాడు, మీకు నేను అండగా ఉంటాను అనే విధంగా ఈరోజు మనం డిజిటల్ బుక్ ఈరోజు ఓపెన్ చేసి ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ ఎక్కడ పోయే పనిలే, కంప్లైంట్ చేసే పని లేదు. ఆ డిజిటల్ స్కాన్ చేసుకుంటే దాంట్లో ఓపెన్ అవుతుంది. ఆ ఓపెన్ చేసినప్పుడు దాంట్లో వాళ్ళు ఎవరు మనకి మీరు ఇబ్బంది పెట్టినారో మీరేం పబ్లిక్ చేసే పని లేదు. ఆ దాన్ని ఓపెన్ చేసి వాళ్ళ పేర్లు, ఊరు, ఏ డిపార్ట్మెంటు అనే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త అయితేనేమి, నాయకులు అయితేనేమి అందరూ దాంట్లో ఓపెన్ చేసి భద్రపరిచే విధంగా ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఈ ఖచ్చితంగా డిజిటల్ బుక్ని ప్రతి కార్యకర్త ప్రతి గ్రామంలో ధైర్యంగా దాంట్లో ఓపెన్ చేసి ఏం సమస్యలు ఉన్నా దాంట్లో డిజిటల్ బుక్లో పెట్టేస్తే అది మన ప్రభుత్వం వచ్చినాక అది అంత మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటారనే విధంగా హామీ ఇచ్చినారు. కాబట్టి ఈ రోజు మనము ఈ డిజిటల్ బుక్ని మన ఆలూరు కాన్స్టిట్యున్సీలో ఓపెన్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు మండలాలకు కానీ మండలాలలో మరి పెట్టుకోండి, అదేవిధంగా గ్రామాలకు కానీ ఈ డిజిటల్ మొత్తం అన్ని ప్రతి గ్రామంలో ఫార్వర్డ్ చేస్తే అందరూ అది డిజిటల్ స్కాన్ చేస్తే ఖచ్చితంగా నేను ఓపెన్ అవుతుంది. ఆ ఓపెన్ చేసి దాంట్లోన పేర్లు ఊర్లు అన్ని పెట్టే విధంగా ఈరోజు పెట్టాం. కాబట్టి ఈ రోజుకి ఇక్కడికి వచ్చేసిన మనందరికీ ఇంకొకసారి అదేవిధంగా పత్రికా విలేకరికి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నల్గొండ జిల్లా దామరచర్ల మండలం కొత్తపేట తాండకు చెందిన సాయి సిద్ధుపై అకారణంగా కులం పేరుతో దూషించి థర్డ్ డిగ్రీ ప్రయోగించిన ఎస్ఐ శ్రీకాంత్ రెడ్డిని విధుల నుంచి సస్పెండ్ చేయాలని రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషనర్ చైర్మన్కి బక్కి వెంకయ్య జిల్లా ఎస్పీని ఆదేశించారు. ఆ ఎస్ఐను సస్పెండ్ చేయడమే కాకుండా సమగ్ర విచారణ జరపాలన్నారు. ఇక యూరియా కోసం ధర్నా చేసిన విషయంలో ఈ నెల తొమ్మిదిన ఎస్ఐ శ్రీకాంత్ రెడ్డి సాయి సిద్ధును విచారణ పేరుతో పిలిపించి తనను కులం పేరుతో దూషించడమే కాకుండా కొట్టారని రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్కు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఆదివారం రాష్ట్ర S C S T commission chairman Bakki Venkaiah Nalgonda జిల్లా దామరచర్ల మండలం కొత్త తాండాలో బాధితుడు సాయి సిద్ధు ఇంటికి వెళ్లి పరామర్శించారు. అకారణంగా కొట్టడమే కాకుండా వారి కుటుంబంపై తీవ్ర పదజాలంతో దూషించడం, థర్డ్ డిగ్రీ ప్రయోగించడం తగదని అన్నారు. రాజ్యాంగాన్ని కాపాడాల్సిన ఎస్ఐ ఈ రకంగా ప్రవర్తిస్తే కంచె చేను మేసిన తీరుగా ఉందని తెలిపారు. అన్యాయం జరిగినప్పుడు ఫిర్యాదు చేసేందుకు ప్రజలు పోలీసుల దగ్గరికి వస్తే పోలీసులే ఇలా ప్రవర్తిస్తే ఎవరికి చెప్పుకోవాలని అన్నారు. ప్రజలను కాపాడాల్సిన ఎస్ఐ తప్పు చేస్తే ఎలా అని ప్రశ్నించారు. ఎవరైనా తప్పు చేస్తే శిక్షించేందుకు చట్టం ఉందని, కొట్టాల్సిన అవసరం లేదని, కొట్టే అధికారం కూడా లేదని తెలిపారు.
పెడతాం రిట్ పిటిషన్ ఎస్పీ గారికి కూడా మీరు నోటీస్ పంపించండి సార్. ఆయన అట్లా మాట్లాడడం తప్పు.
గారిని అకారణంగా చాలా తీవ్రంగా కొట్టడం, వారి కుటుంబంపై తీవ్రమైన పదజాలంతో ఎస్ఐ శ్రీకాంత్ రెడ్డి గారు లంబాడోళ్ళ కులం పేరు మీద దూషించడం ఇది చాలా దారుణం, చాలా బాధాకరం. ఒక రాజ్యాంగాన్ని కాపాడవలసిన ఎస్ఐ ఈ రకంగా ప్రవర్తిస్తే ఇలా చేను కంప కంపనాడితే కంపన వేసి చేను వేస్తే ఏం చెప్పుకోవాలనే పరిస్థితి. ఒక ఎస్ఐ గారు చట్టాన్ని కాపాడాలి. ఎవరన్నా పోయి ఆ కాంప్లైంట్ చేస్తే నిజంగానే తప్పు చేసినట్టుంటే చట్టం ఉన్నది, కానీ కొట్టవలసిన అవసరం లేదు, కొట్టే అధికారం కూడా లేదు ఎస్ఐకి. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నోసార్లు చెప్తూ ఉంటాడు, పోలీసులు ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానం ఉండాలి, మరి గౌరవించాలి. మరి ఒక ఎస్టీని పట్టుకొని, ఒక లంబడాన్ని పట్టుకొని లంబడా అని చెప్పి ఒక ప్రెగ్నెంట్ మహిళను కూడా చూడకుండా ఆమె మీద దాష్టికం చేయడం, ఇలా ఆయన కొట్టడం, మరి థర్డ్ డిగ్రీ ప్రయోగించడం ఇది చాలా దారుణం. ఇంతకుముందు షాదునగర్లో వెంకటరెడ్డి అనేటువంటి ఇన్స్పెక్టరు థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయించినాం. నేను వదిలిపెట్టేది లేదు, నేను ఎస్పీ గారిని ఆదేశిస్తున్నా, ఇమ్మీడియట్గా మీరు ఆ శ్రీకాంత్ రెడ్డి గారిని సస్పెండ్ చేయండి, డ్యూటీని సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేసి సమగ్ర విచారణ జరిపించాలి. నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని నివేదిస్తా. ఇప్పుడే మినిస్టర్ గారితో మాట్లాడినా, మినిస్టర్ గారు ముఖ్యమంత్రి గారి మీటింగ్లో ఉన్నారట. తప్పకుండా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మరి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మరి అడ్లూరి లక్ష్మణ్ గారు ఉన్నారు నల్గొండ జిల్లాకు, ఆయనతో మాట్లాడి తప్పకుండా సస్పెండ్ చేయించి ఆ కుటుంబాన్ని ఇలా పాపం వైద్య ఖర్చులకు కూడా ప్రభుత్వం ఇవ్వాలి. వెంటనే ఆ ఎస్ఐపై నేను ఎస్పీ గారిని డైరెక్షన్ ఇస్తున్నా, ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయండి, ఎస్సీలను ఎస్టీలను లంబడం అని చెప్పి తిట్టి కొట్టిండు కనుక తప్పకుండా ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని చెప్పి నేను ఎస్పీ గారికి డైరెక్షన్ ఇస్తున్నా. తప్పకుండా ఆ కుటుంబాన్ని కూడా మరి ప్రభుత్వ ఉద్యోగం ఆయన ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా మేము ముఖ్యమంత్రితో మాట్లాడతాం, తర్వాత మా జిల్లా ఇన్ఛార్జి గారితో మాట్లా ఇన్ఛార్జి మంత్రి గారితో మాట్లాడతాం. తప్పకుండా ఆ కుటుంబానికి న్యాయం చేసేంత వరకు ఎస్సీ ఎస్టీ కమిషన్ సాయి సిద్ధు కుటుంబానికి అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, మరి ఇటువంటి ఎస్సీ ఎస్టీ దాడులు జరగద్దంటే, ఇలా పోలీసులు దా ఇటువంటి దాష్టికం జరగద్దంటే తప్పకుండా కఠినమైన చర్యలు ఉండాలి. చర్యలు ఉంటేనే ఇటువంటి ఘటనలు పునరావృతం కావని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాదు, మేము రిమూవ్ చేయాలని కూడా ప్రభుత్వానికి రికమెండ్ చేస్తాం, ముఖ్యమంత్రులు మాట్లాడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.
స్వదేశీ వస్తువులను ఉపయోగిద్దాం, స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహిద్దామని నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నూట ఇరవై ఆరవ మన్ కీ బాత్ కార్యక్రమాన్ని సుభాష్ నగర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కంఠేశ్వర్ మండల బీజేపీ నాయకులతో కలిసి అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ వీక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జాతిని ఉద్దేశించి గొప్ప సందేశంతో పాటు ముఖ్యమైన అంశాలను ప్రస్తావించడం జరిగిందన్నారు. దేశ ప్రజలందరూ స్వదేశీ వస్తువులను ఉపయోగిస్తూ స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించాలని మన్ కీ బాత్ వేదికగా ప్రధానమంత్రి దేశ ప్రజలకు పిలుపునివ్వటం జరిగిందన్నారు. కేంద్ర ప్రభుత్వం made in India, make in India నినాదంతో దేశీయ ఉత్పత్తులను ప్రోత్సహిస్తూ సహకారం అందించడం జరుగుతుంది అన్నారు. భారతీయ మహిళలు తమ నారీ శక్తితో వివిధ రంగాల్లో చూపిస్తున్న ప్రతిభను ప్రపంచ దేశాలు ఆదర్శంగా తీసుకునేలా ఎదగటం గర్వకారణమన్నారు. నావీ, ఎయిర్, రక్షణ రంగాలతో పాటు గ్రామీణ స్థాయి మహిళలు సైతం చిన్న చిన్న కుటీర పరిశ్రమలతో అభివృద్ధిని సాధిస్తున్నారని తెలియజేశారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఏర్పడి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆర్ఎస్ఎస్ చేసిన సేవల్ని ప్రధాని గుర్తు చేయడం జరిగిందన్నారు. కేశవ బలిరామ్ హెడ్గేవార్ గురూజీల స్ఫూర్తితో వారి ఆశయాలకు పునర్నిర్మాణమే లక్ష్యంగా స్వయం సేవకులుగా పనిచేయటం జరుగుతుందని అన్నారు. హిందువుల ఆరాధ్య దైవం శ్రీరాముని చరిత్రను, ఆయన గొప్పతనాన్ని వాల్మీకి రాసిన రామాయణం సమస్త మానవాళికి ఆదర్శంగా నిలుస్తుందని అన్నారు. అయోధ్య రామ మందిర పునర్నిర్మాణంతో హిందువులు చిరకాల స్వప్నం నెరవేరిందని గుర్తు చేశారు. దేవి నవరాత్రులు, దీపావళి కానుకగా మోదీ దీపావళి కానుకగా మోదీ దేశ ప్రజలకు గొప్ప బహుమతిగా జీఎస్టీ తగ్గింపులు చేశారని అన్నారు. ఇది పేద మధ్యతరగతి ప్రజలకు ఊరటనిచ్చే విధంగా ఉందని అన్నారు. ప్రముఖ లలిత కళా రంగాలలో పేరు పొందిన వారికి ప్రోత్సాహకంగా పద్మశ్రీతో గుర్తింపు ఇవ్వటం జరిగిందన్నారు. ప్రముఖ గాయని లతా మంగేష్కి నివాళులు అర్పించడం జరిగిందని అన్నారు. సిద్ధార్థ కాలేజీ హాస్టల్లో దారుణం చోటు చేసుకుంది. విద్యార్థిని చితకబాదారు తోటి విద్యార్థులు. కాళ్లతో తంతు విచక్షణ రాహిత్యంగా దాడి చేసిన వైనం వెలుగులోకి వచ్చింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సిద్ధార్థ కాలేజ్లో మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థిపై దాడి చేశారు రెండవ సంవత్సరం సీనియర్ విద్యార్థులు. ఐదుగురు కలిసి ఒక విద్యార్థిని కొడుతూ సెల్ ఫోన్లో చిత్రీకరించారు. ఇక విషయం బయటికి చెప్తే చంపేస్తామంటూ బెదిరించారు. ఓ యువతి ప్రేమ వ్యవహారంలో ఈ ఘటన ఓ యువతి ప్రేమ వ్యవహారంలో జరిగిన ఘటన అంటున్నారు పోలీసులు. సూర్యాపేట జిల్లా పులిచింతల ప్రాజెక్టుకు భారీ వరద కొనసాగుతోంది. ఎనిమిది గేట్లు నాలుగు మీటర్లు ఎత్తి, పది గేట్లు ఐదు మీటర్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టులోకి ఆరు లక్షల నలభై ఐదు వేల క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతుండగా ఐదు లక్షల ఎనభై నాలుగు వేల క్యూసెక్కులు విడుదలవుతున్నాయి. పూర్తిస్థాయి నీటి మట్టం నూట డెబ్బై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం నూట అరవై ఎనిమిది పాయింట్ ఏడు ఆరు అడుగులకు చేరింది. ఇక నిల్వ సామర్థ్యం నలభై ఐదు పాయింట్ ఏడు ఏడు టీఎంసీలు ఉండగా ప్రస్తుతం ముప్పై ఆరు పాయింట్ ఆరు నాలుగు టీఎంసీల నీరు ఉంది. విద్యుత్ ఉత్పత్తి పదహారు వేల ఆరు వందల క్యూసెక్కులతో కొనసాగుతుంది. ఇక నాగార్జున సాగర్ ద్వారా ఆరు లక్షల పన్నెండు వేల, మూసీ ప్రాజెక్టు ద్వారా ముప్పై మూడు వేల క్యూసెక్కుల వరద నీరు చేరుతుంది.
ముఖ్యమంత్రి Revanth Reddy dream project future సిటీకి శంకుస్థాపన చేశారు. ఫ్యూచర్ సిటీ అథారిటీ భవనానికి ఓ ప్రధానమైన రోడ్డుకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు. ఫ్యూచర్ సిటీ మీద కొంతమంది అనవసర విమర్శలు చేస్తున్నారని, పదేళ్ల సమయం ఇవ్వండి, ఫ్యూచర్ సిటీని నిర్మించి చూపిస్తామన్నారు. తనకు భూములు ఉన్నాయని, ఫ్యూచర్ సిటీ నిర్మిస్తున్నారని, రియల్ ఎస్టేట్ కోసం నిర్మిస్తున్నానని అంటున్నారని మండిపడ్డారు. నాకు వైఎస్ఆర్, చంద్రబాబు విమర్శలను పట్టించుకొని ఉంటే ఈనాడు హైటెక్ సిటీ, సైబరాబాద్ ఉండేవే కాదన్నారు. వారు ఆలోచన చేశారు కాబట్టే నేడు ప్రపంచంతో పోటీ పడగలుగుతున్నామన్నారు. ఇంకెన్నాళ్ళు విదేశాల గురించి చెప్పుకుంటామని ప్రశ్నించారు. భవిష్యత్తు తరాల కోసం ఫ్యూచర్ సిటీ నిర్మాణమని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. దక్షిణాదిలో పోర్టు లేని రాష్ట్రం తెలంగాణ ఒక్కటే అన్నారు. అందుకే మచిలీపట్నం నుంచి పన్నెండు వరుసల రహదారిని ఫ్యూచర్ సిటీకి నిర్మిస్తున్నామని తెలిపారు. అలాగే అమరావతికి అనుసంధానించేలా ఫ్యూచర్ సిటీ ఉంటుందని ఆయన తెలిపారు. భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో నిలబెడతాం. పాలమూరు విభాగ్ సంఘచాలక్ ఏమిరెడ్డి శ్రీనివాసరెడ్డి పిలుపు. తెలంగాణ లోకల్ బాడీ ఎలక్షన్స్, తెలంగాణలో మోగిన స్థానిక ఎన్నికల నగర షెడ్యూల్. అక్రమ మట్టి తరలింపు వీడియో తీసినందుకు మర్డర్ చేస్తామని బెదిరింపులు.